గం గణాధిపతయే నమః. ఆ విధంగా బ్రహ్మదేవునిచే స్తోత్రం చేయబడిన యోగనిద్ర శ్రీ మహావిష్ణువు యొక్క కనురెప్పలపై నుండి వైదొలగి అతడిని మేల్కొనిపింది. ఈలోగా దుష్టులైన ఆ మధుకైటభులిరువురూ కలిసి స్వర్గాది లోకాలనన్నింటినీ ఆక్రమించారు. వారి ధాటికి తట్టుకోలేక దేవతలు తలో దిక్కుకు చెల్లాచెదురైనారు. వారిలో కొందరు ఆ భయానికి మూర్ఛిల్లారు. యోగనిద్ర నుండి మేలుకున్న శ్రీ మహావిష్ణువు అలా ప్రేరేపించబడి ఆ మధుకైటభులిద్దరితోనూ యుద్ధానికి తలపడ్డాడు. దివ్యమైన తన శంఖచక్రాది ఆయుధాలను చేత ధరించి ఎదపై వైజయంతిమాల శోభిల్లగా నీలమేఘం వంటి శరీరకాంతి కలవాడై తన చేతితో శంఖాన్ని తీసుకుని భువన భోంతరాలు దద్దరిల్లేలా పూరించాడు. ఆ భయంకర పాంచజన్య ధ్వనికి దిక్కులు పిక్కటిల్లాయి. రాక్షసుల గుండెలు భయంతో గుబగుబలాడాయి. ఇలాంటి ధ్వని ఇంతకు ముందెక్కడా వినియుండలేదే, ఇదేదో రాబోయే ఘోర సంగ్రామానికి సూచనగా కనిపిస్తోంది. అందుకని విజయమో వీర స్వర్గమో తేల్చుకోనిదే వెనుతిరగరాదు. అలా అనుకుని ధైర్యం తెచ్చుకొని మధు కైటభులిద్దరూ శ్రీ మహావిష్ణువును తమతో ఆయుధాలతో కాక ద్వంద్వ యుద్ధానికి దమ్ముంటే రమ్మని సవాలు చేశారు. ఆ తరువాత చాలా భీకరమైన పోరు జరిగింది. అలా దాదాపు 5000 ఏళ్లు ఘోరంగా యుద్ధం చేసినా శ్రీహరి వాళ్ళని ఏమాత్రం వధించలేకపోయాడు. అప్పుడు విష్ణువు గాన కళలో కోవిదుడైన గంధర్వుడి రూపం దాల్చి అడవిలోకి వెళ్ళి ఎంతో శ్రావ్యంగా వీణాగానం చేయసాగాడు. ఎంతో మధురమైన ఆ గాన మాధుర్యానికి అరణ్యంలోని సకల జంతుజాలము, దేవతా గణాలు తన్మయత్వంతో ఒళ్ళు మైమరిచిపోయారు. కర్ణపేయంగా ఉన్న ఈ గానం కైలాసంలో కొలువున్న శంకరుడి చెవులకు కూడా సోకింది. ఆ మాధుర్యానికి చకితుడైన పినాకి, నికుంభుడు, పుష్పదంతుడు అన్న పేర్లు గల తన అనుచరులిద్దరినీ ఆ మధురగానం వినిపిస్తున్న వారిని నా వద్దకు వెంటనే తీసుకురమ్మని పంపించాడు. ఆ ఇద్దరు దూతలు గానాలాపం చేస్తున్న విష్ణుమూర్తి సన్నిధికి ఆగమేఘాల మీద చేరుకుని ఆయనకు శివుని యొక్క ఆహ్వానాన్ని, ఆదేశాన్ని తెలియజేశారు. వాళ్లతో కలిసి కైలాసవాసుని సన్నిధికి చేరుకున్నాడు శ్రీ మహావిష్ణువు. అప్పుడు కైలాస శిఖరం పైన భక్తజన సులభుడు, భక్తవ శంకరుడు, భోలా శంకరుడైన శివుని శ్రీ మహావిష్ణువును దర్శించాడు. అక్కడ ప్రమద గణాల కన్నులకు వెలుగై దీనజన మందారుడైన పరమశివుడు తన శిరస్సున చంద్రుని ధరించి చంద్రమౌళీశ్వరుడిగా, జడలుగొట్టిన దట్టమైన శిరోజాలపైన గంగతో గంగాధరుడిగాను, గజ చర్మాన్ని, నాగ యజ్ఞోపవీతాన్ని ధరించి పరమ శోభాయమానంగా వెలుగొందుతున్నాడు.
ఆ సదాశివుడిని చూసి సాష్టాంగంగా నమస్కరించాడు. అప్పుడు భక్తవత్సలుడైన ఆ పరమేశ్వరుడు ఎంతో ఆదరంగా ఆయనను లేవనెత్తి తగు ఆసనమును చూపి కూర్చుండజేశాడు. అప్పుడు ఆ హరి తన మంజుల గానంతో శివుడిని కూడా సంతృప్తిపరిచాడు. ఆ గానంతో సుబ్రహ్మణ్యుడు, గణేశుడు, పార్వతీమాత కూడా అమిత సంతృప్తులయ్యారు. అపరిమితమైన ఆనందంతో విష్ణువును ఆలింగనం చేసుకొని, ఓ శ్రీ మహావిష్ణు, నీ గానం నన్ను ఎంతగానో అలరించి సమ్మోహనపరిచింది. నీ అభీష్టమేమిటో కోరుకుంటే తప్పక నెరవేర్చగలను అన్నాడు. ఆ తరువాత కథా వృత్తాంతాన్ని భృగు మహర్షి సోమకాంతుడితో ఇలా కొనసాగించాడు. ఓ రాజా, విష్ణువు శంకరుడి అభయాన్ని విని తన అభీష్టాన్ని ఇలా చెప్పసాగాడు. ఓ శంకర, క్షీరసాగరంలో ఆదిశేషునిపై శేషశాయినై నీ పవళించియుండగా నా చెవిలోని గులిమి నుంచి మధుకైటభులని దానవులు ఉద్భవించారు. ఆ ఇరువురు లోకకంటకులుగా మారి సృష్టికర్త అయిన బ్రహ్మని భక్షించటానికి సన్నద్ధులైనారు. అప్పుడు భీతావహుడైన బ్రహ్మ నా నేత్రములను ఆవహించిన యోగనిద్రను ప్రార్థించాడు. ఆమె చేసిన ప్రబోధం వల్ల మేల్కొన్న నేను వారిద్దరితో చిరకాలం యుద్ధం చేసినా ఏమీ ప్రయోజనమేమీ లేకపోయింది. ఇక నాకు వేరే మార్గాంతరం కనిపించక నీ అనుగ్రహాన్ని కోరి ఈ రకంగా గంధర్వుడిగా గానం చేశాను. కనుక నీవు నా యందు దయతో ఆ దుష్ట రాక్షసుల సంహారానికి తగ్గ ఉపాయం ఉపదేశించు. ఆ మాటలకు ప్రసన్నతతో కూడిన దరహాసం ముఖంపై కాంతులీనగా భక్తవత్సలుడైన శంకరుడిలా చెప్పాడు. ఓ హరి, నీవు యుద్ధానికి సన్నద్ధుడవై వెళ్ళేటప్పుడు ప్రారంభంలో విఘ్నహరుడైన ఆ గజాననుని అనుగ్రహానికై ప్రార్థించడం మరిచావు. అందువల్లనే నీకు ఇన్ని ఇక్కట్ల విఘ్నాలు సంభవించాయి. కనుక ఇప్పటికైనా సకల అభీష్టప్రదుడు, సకల విఘ్న నివారకుడైన ఆ గజానుని పూజించి అతడి అనుగ్రహాన్ని పొంది యుద్ధ సన్నద్ధుడివికా. అప్పుడు ఆ గజాననుడే వారిని సమ్మోహితులను చేస్తాడు. నా అండదండలు ఎటూ నీ వెంటే ఉంటాయి. అందువల్ల ఇక ఆ దుష్ట రాక్షసుల వధ సులభతరం కాగలదు. అభీష్ట సిద్ధిరస్తు అన్న ఆ అనుగ్రహ వచనాలను విని రాక్షసాంతకుడైన శ్రీ మహావిష్ణువు ఇలా ప్రశ్నించాడు. ఓ దయాళు, భక్త వరదుడవైన ఆ గణేశుని ఎలాగా పూజించాలి? నీవు నా యందు కృప వహించి విధివత్తుగా ఆ విధానం యావత్తూ ఉపదేశించగోర్తాను అని అన్నాడు. ఆ మాటలకు అనుగ్రహ దృష్టిని ప్రసరిస్తూ మదనాంతకుడైన శంకరుడిలా బదులిచ్చాడు. ఓ శ్రీహరి, భక్తానుగ్రహప్రదములైన గణేశ మంత్రాలు అనేకానేకములున్నవి. వాటన్నిటిలోకి ఏకాక్షర గణపతి మంత్రం అత్యంత ప్రభావవంతమైనది. అలాంటిది షడక్షర గణపతి మంత్రము కూడా. నీకు తగిన మంత్రాన్ని ఇప్పుడే ఉపదేశిస్తాను. దానిని అనుష్ఠించి గణపతిని ఉపాసించి అతని అనుగ్రహాన్ని పొంది కార్యసిద్ధిని చేకూర్చుకొమ్మని ఉపదేశం చేశాడు. అలా శివుడు ఉపదేశించిన గణేశ మంత్రాన్ని స్వీకరించి అనుష్ఠానానికై శ్రీ మహావిష్ణువు కైలాసాన్ని వీడి తగు ప్రదేశాన్ని చేరుకున్నాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని మంత్రోపదేశ కథనం అనే 17వ అధ్యాయం సంపూర్ణం.